Welcome to T10. నేను రేవతి. బాలీవుడ్ కండల వీరుడు salman khan ఇంటి వద్ద ఇటీవలే కాల్పుల ఘటన తీవ్ర కలకలం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేపడుతున్నారు. ఈ కేసు విచారణలో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. గత కొంతకాలంగా సల్మాన్ ను టార్గెట్ చేసిన గ్యాంగ్స్టర్ lawrence bishnoi గ్యాంగ్ నటుడిని చంపేందుకు పక్కా స్కెచ్ వేసినట్లు నవీ mumbai పోలీసులు తాజాగా తేల్చారు. మొత్తం 5గురు నిందితులపై తాజాగా ఛార్జిషీట్ దాఖలు చేశారు. ఈ ఛార్జిషీట్ లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. 25 లక్షల ఒప్పందం ప్రకారం salman khan ను హత్య చేయాలనుకున్నారని, ఆగస్టు 2023 నుంచి ఏప్రిల్ 24 వరకు 25 లక్షల ఒప్పందం ప్రకారం salman khan ను హత్య చేయాలనుకున్నారని, ఆగస్టు 2023 నుంచి ఏప్రిల్ 24 వరకు నెలల పాటు ఈ హత్య ప్రణాళికను రూపొందించారని పోలీసులు ఛార్జిషీట్ లో పేర్కొన్నారు. నటుడి హత్యకు మోడర్న్ వెపన్స్ కొనుగోలుకు ప్లాన్ చేస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా నిందితుల ముఠా AK-47, M16, AK-92 తుపాకులు, హై కాలిబర్ ఆయుధాలు వంటి అధునాతన మరణాయుధాలను పొరుగు దేశం పాకిస్తాన్ నుంచి కొనుగోలు చేయాలని భావించారని పోలీసులు పేర్కొన్నారు. ఇందుకోసం పాక్ లోని ఆయుధ వ్యాపారితో వారు టచ్ లో ఉన్నట్లు నిందితుల్లో ఒకరు విచారణలో వెల్లడించినట్లు పోలీసులు తమ ఛార్జిషీట్ లో పేర్కొన్నారు. అంతేకాదు, 2022లో పంజాబ్ సింగర్ సిద్ధు మూసేవాలా హత్యలో ఉపయోగించిన టర్కీలో తయారయ్యే జిగానా పిస్టల్ తో నటుడిని హత్య చేయాలని ముఠా భావించినట్టు దర్యాప్తులో వెల్లడైంది. సల్మాన్ హత్య కుట్రలో భాగంగా salman khan ఫామ్ హౌస్ పరిసర ప్రాంతాలు, బాంద్రాలోని నివాసం సహా షూటింగ్ ప్రదేశాల్లో బిష్నోయ్ గ్యాంగ్ కు చెందిన సుమారు 70 మంది రెక్కి నిర్వహిస్తూ నటుడి కదలికలను ఎప్పటికప్పుడు గమనిస్తున్నట్లు విచారణలో తేలింది. ఏప్రిల్ 14న ముంబైలోని బాంద్రా ఏరియాలోని salman khan నివాసం ఉండే గెలాక్సీ అపార్ట్మెంట్ దగ్గర కాల్పులు కలకలం సృష్టించిన విషయం తెలిసిందే. బైక్ పై వచ్చిన ఇద్దరు అగంతకులు 3 రౌండ్ల కాల్పులు జరిపి పారిపోయారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు అపార్ట్మెంట్స్ వద్ద సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలించి ఆ దృశ్యాల ఆధారంగా నిందితుల్ని గుజరాత్ లో అదుపులోకి తీసుకున్నారు. కాల్పులు జరిపిన నిందితుల్ని విక్కీ గుప్తా, సాగర్ పాల్ గా గుర్తించారు. అనంతరం వీరికి ఆయుధాలు సరఫరా చేశారన్న ఆరోపణలపై అనుజ్ తపన్, సోను సుభాష్ చందర్ ను అదుపులోకి తీసుకున్నారు. మొత్తంగా 17 మందికి పైగా కేసు నమోదు చేసిన పోలీసులు ఇప్పటి వరకు 6గురిని అరెస్టు చేశారు. వారిలో ఒకరైన అనుజ్ తాపన్ అనే నిందితుడు మే 17న పోలీసుల లాకప్ లో ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.